యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా నమ్మిన బంటు పులివెందుల రాజకీయం వైఎస్ కుటుంబంలో అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల రాజకీయం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ భారతీయ భారతదేశ రాజకీయంలో కీలక పాత్ర వహిస్తుంది. ఆ కీలక పాత్ర వహించం వహించే విషయంలో పక్కన పెడితే ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది వైఎస్ కుటుంబీకుల రాజకీయం. ఈ రాజకీయ అంశానికి వస్తే ముఖ్యంగా రాజారెడ్డి హయాం నుంచి, దివంగత నేత రాజశేఖర రెడ్డి హయాం నుంచి, ప్రస్తుతం ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయం నుంచి నమ్మిన బంటుల రాజకీయం. ఈ నమ్మిన బంటుల రాజకీయం ఎటువైపు వెళ్తుంది? ఒకానొక టైంలో రాజారెడ్డి విషయానికి వద్దాం. రాజారెడ్డి ఆయన అనుచరగణం ఉంది. ఆయన అనుచరగణం అంతా ఇంత అనుచరగణం కాదు. వాళ్ళు డబ్బు ఆశించే వ్యక్తులు కాదు. రాజారెడ్డిని నమ్ముకుంటే ఏమైనా చేస్తారు. క్షణం క్షణం ఆలోచన చేయరు. గంట టైం, రెండు గంటల టైం, ఈ టైంలో మనం సాధించాలి అంటే సాధించి పెడతారు. అది రాజారెడ్డి రాజారెడ్డి ఇచ్చిన ఆశయం, రాజారెడ్డి ఇచ్చిన హామీ, ఆయన ఇచ్చిన ఆయన మాట నిలబెట్టుకోవాలి టైం టు టైం అనే రాజకీయం. అది హత్య రాజకీయం అనుకోండి, ఆ తర్వాత సంపద రాజకీయం అనుకోండి, ఆ తర్వాత ఇతర రాజకీయాలు అనుకోండి. కేవలం కేవలం రాజారెడ్డి శాసిస్తే ఆయన అంచరగణం పైసా ఆశించకుండా వాళ్ళ ఇళ్ళల్లో తిని, వాళ్ళ ఇళ్ళల్లో బతికి, వాళ్ళ ఇళ్ళల్లోనే కూడు కట్టుకొని గూడు కట్టుకొని శాసించిన రాజకీయం. రాజారెడ్డిని ఏ పైసా ఆశించని రాజకీయం. అటువంటి రాజకీయం రాజారెడ్డి హయాంలో కొనసాగింది. ఆ అంచర వర్గ రాజకీయం దాదే మొదటి బేస్, అదే మొదటి రాజకీయ శంకుస్థాపన రాజారెడ్డికి. దీంతో అక్కడి నుంచి ప్రారంభం అయ్యింది రాజారెడ్డి రాజకీయం. తర్వాత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చాడు. రాజారెడ్డి కుమారుడు డాక్టరేట్ పొందాడు. ఆయన అసెంబ్లీకి ఎన్నికయ్యాడు, ఎమ్మెల్యే అయ్యాడు. ఆయన రాజకీయం మరొక దశ ఉండింది. ఆ రాజకీయం అటు ఇటు రాజకీయం కాదు. అప్పట్లో రాజారెడ్డి రాజకీయం ఇంట్లో తిని ఇంట్లో పడుకొని పైసా ఆశించకుండా చేసిన రాజకీయం. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డికి అప్పచెప్పిన రాజకీయం. దివంగత నేత రాజశేఖర రెడ్డికి అప్పచెప్పిన రాజకీయం సెకండ్స్ రాజకీయం అయ్యింది. అంటే రాజకీయ మసకలు అప్పటి నుంచే ప్రారంభం అయ్యాయి. అప్పట్లో కూడా రాజశేఖర్ రెడ్డి కూడా అంచర వర్గం ఉండింది. ఆ అంచర వర్గం అటువంటి ఇటువంటి అంచర వర్గం కాదు, బ్రహ్మాండమైన అంచర వర్గమే. కానీ ఆయన వెంబడి ఆయన తింటే ఈయన తినాలి, ఆయన తాగితే ఈయన తాగాలి. కుడి భుజం అంటారు, కుడి భుజం అంటారు రాజశేఖర్ రెడ్డి, దివంగత నేత రాజశేఖర్ రెడ్డి కుడి భుజం అంటారు. ఆయన మటుకు ఇప్పుడు రాజకీయంలో కేంద్రంలో మనశ్శాంతిగా జీవిస్తూ ఉన్నాడు. ఆ కుడి భుజం, ఆ కుడి భుజం ఎవరైంది మీకు తెలిసే ఉంటుంది. కానీ రాజశేఖర రెడ్డి వెంబడి ఉండి రాజశేఖర రెడ్డి తింటే, రాజశేఖర రెడ్డి బతికితే, రాజశేఖర రెడ్డి ఉంటే ఆ శిష్యుడు ఒక శిష్యుడు ఉన్నాడు. సూర్యుడు వెలుతురు ఏ విధంగా ఉంటుందో, సూర్యుడు లేస్తాడో లేడో కానీ ఈ సూర్యుడు లేస్తాడు, రాజశేఖర రెడ్డిని లేపుతాడు. అటువంటి అటువంటి అంచరగణం దివంగత నేత రాజశేఖర రెడ్డికి ఉండింది. కానీ ఏమైంది ఇప్పుడు? మధ్య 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 డబ్బులు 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 డబ్బులు. సూర్యుడు లేడు. అటు తర్వాత ఇంకొక ఇంకొక కుడి భుజం లేదు. కుడి భుజం మటుకు ఢిల్లీలో రకరకాలుగా అనుభవిస్తూ ఉంది రాజకీయ అనుభవం. ఇది రెండవ రక రాజకీయ అనుభవం. ఇక మూడవ రక రాజకీయ అనుభవం విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి రాజకీయం. జగన్మోహన్ రెడ్డి రాజకీయం కూడా అంచర వర్గంలోనే కొనసాగింది. ఆ అంచర వర్గం ఏ విధంగా కొనసాగింది అంటే డబ్బుల రాజకీయం, మోసపూరిత రాజకీయం, నేనే మంత్రి నేనే అన్నట్లు కొనసాగింది. కానీ జగన్మోహన్ రెడ్డికి ఏదో అది ఏదో కళ్ళ గంతలు కడతారు కదా, ఆ కళ్ళ గంతల రాజకీయం జరిగింది. జగన్మోహన్ రెడ్డికి కళ్ళ కళ్ళకు గంతలు కట్టారు, డబ్బుల సంచులు చూపించారు, డబ్బుల మోతలు చూపించారు, డబ్బుల ఎసరు చూపించారు జగన్మోహన్ రెడ్డికి. ఇది ఇది యథేచ్ఛగా జరిగిన జగన్మోహన్ రెడ్డి రాజకీయం. ఈ రాజకీయం ఏ విధంగా ఉంది అంటే డబ్బులతో కూడుకున్న ఉన్న రాజకీయం, జగన్మోహన్ రెడ్డిని మైమరిపించే రాజకీయం. ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డికి అనుచరులు ఉన్నారు. ఆ అనుచరులు ఏ విధంగా ఉన్నారు అంటే డబ్బు సంచులతో పనిచేసే రాజకీయం వచ్చింది. దీంతో ఏమయ్యింది, ఒకప్పుడు రాజారెడ్డి రాజకీయం అంటే ఇంట్లో తిని ఇంట్లో పడుకొని చేసిన రాజకీయం. అనంతరం దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయం, ఆ రకరకాల రాజకీయం జరిగింది. మోసపూరిత రాజకీయం కొంతవరకు అప్పట్లో ప్రారంభమైంది. తర్వాత ప్రస్తుతం దివంగత నేత రాజశేఖర రెడ్డి మరణించిన తర్వాత భ్రష్టు పట్టిన రాజకీయం, డబ్బుల రాజకీయం, మోసపూరిత రాజకీయం, ఆశాజనకం, ఆనందమైన జనకం, మనం తప్ప ఎవరు బతకకూడదు అనే రాజకీయం. ఆ రాజకీయం నేర్పింది పక్కన ఉండే అనుచరులే. అనుచరుల వద్ద అనుచరులు చెబితే, అనుచరుల మాట వింటే యథేచ్ఛగా జరిగిన రాజకీయం ప్రస్తుతం ఏమయ్యింది అంటే ఘోరమైన పరిస్థితి ఎదుర్కొంటూ ఉంది. ఆ అనుచర వర్గం గురించి చెప్పాల్సిన పని లేదు. విజయసాయి రెడ్డి విషయానికి వస్తే, అటు తర్వాత ఇతర రకాలైన అనుచర వర్గం విషయానికి వస్తే, అటు తర్వాత బా బామర్దుల విషయానికి వస్తే, అటు తర్వాత భార్య సతీమణి అయినటువంటి భారతిరెడ్డి విషయానికి వస్తే, వాళ్ళ కుటుంబ విషయానికి వస్తే ఘోరాతి ఘోరమైన డబ్బుల సంచుల రాజకీయం జరిగింది. ఏమైంది డబ్బుల సంచుల రాజకీయం? ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఘోరాతి ఘోరంగా జరుగుతున్న రాజకీయం ఇది. పులివెందులో జరుగుతున్న చర్చాంశనీయం, భారతదేశంలో జరుగుతున్న చర్చాంశనీయం, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న చర్చాంశనీయం. అంటే దగా నిఘా ఏ విధంగా జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. నేను అనేది ఏంటి అంటే రాజారెడ్డి హయాం నుంచి, దివంగత నేత రాజశేఖర రెడ్డి హయాం నుంచి, ఆ తర్వాత ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి హయాం నుంచి అనుచరులు ఉన్నారు, అనుచరులు ఉన్నారు, అనుచర గణం ఉండింది. అప్పటి రాజారెడ్డి అనుచర గణం పైసా ఆశించలేని అనుచర గణం రాజశేఖర రెడ్డికి రాజకీయంగా రంగ ప్రవేశం చేసింది. రాజశేఖర రెడ్డికి రంగ ప్రవేశం చేయడానికి ప్రధాన కారణం పైసా ఆశించని రాజారెడ్డి రాజకీయం, మోసం లేని రాజకీయం. తర్వాత దివంగత వైఎస్ రాజకీయ రాజకీయం వచ్చింది. వాళ్ళ అనుచర గణం సూర్యుడు ఉదయించకముందే సూర్యుడు సూర్యుడు కూడా ఉదయించడేమో అటువంటి సూర్య రాజకీయం మొత్తం మొత్తం కుడిభుజ రాజకీయం ఏమైంది? ప్రస్తుతం అతలాకుతలం అయ్యింది. జగన్మోహన్ రెడ్డి రాజకీయం. రాజారెడ్డి ఏమనుకున్నాడు, రాజారెడ్డి ఆలోచన ఏముందో, ఆ వైఎస్ కుటుంబీకులను నమ్మితే సర్వనాశనం రాజకీయం అనే నిదానంలో రాజారెడ్డి ఉన్నాడు. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి రాజకీయం అదే పందాను ఎదుర్కొంది. పెద్దల పెద్దల మాట సర్దిమూట అంటారు. రాజశేఖర్ రెడ్డి వద్దురా వీళ్ళతో మనకు రాజకీయం అని రాజారెడ్డి చెప్పాడు రాజశేఖర్ రెడ్డికి. రాజశేఖర్ రెడ్డి వినలేదు. రాజారెడ్డి చెప్పినా రాజశేఖర్ రెడ్డి వినకపోవడం వల్ల ప్రస్తుతం రాజకీయం వాళ్ళ కుటుంబంలోనే హత్య రాజకీయం. ఇది ఇది అనుచర వర్గ రాజకీయం. విజయసాయి రెడ్డి నమ్మిన బంటు ఏ విధంగా రాజకీయం కొనసాగుతుందో, నమ్మిన బంట రాజకీయం, పులివెందుల రాజకీయం అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.